నమస్తే. డాక్టర్ అబ్దుల్ కలాం గారు, నరేంద్ర మోడీ గారు లాగా అతి సామాన్య కుటుంబంలో పుట్టి padma shri అందుకున్న ఒక గొప్ప oncologist గురించి తెలుసుకుందాం. డాక్టర్ విజయలక్ష్మి దేశమనే. రాసినవారు శ్రీ పుల్లూరి దయాకర్, హిందీ విశ్రాంతాచార్యులు, హన్మకొండ. దేశ పాలనలో మార్పు వచ్చిన దశాబ్ద కాలం నుండి దేశంలోని మారుమూల కుగ్రామాలలో అనామకులుగా అనాదరణకు గురై అజ్ఞానాంధకారంలో మగ్గుతున్న ఎంతోమందిని వెలుగులోకి తెచ్చి గుర్తింపు ఇచ్చి తన రీతిలో సన్మానించే ప్రయత్నం నేడు జరుగుతోంది. అట్టి వారిలో డొక్కా సీతమ్మ, చిలుకూరు శాంతమ్మ, మణిబేన్ పటేల్, మిల్లెట్ క్వీన్గా పేరు గడించిన రైమతి, అగ్నిపుత్రి టెన్సీ థామస్ లాంటి మహిళల్లో కూరగాయలు అమ్మి క్యాన్సర్ స్పెషలిస్ట్గా ఎదిగి పద్మశ్రీతో సత్కరింపబడిన డాక్టర్ విజయలక్ష్మి దేశమనే కూడా ఒకరు. పేదరికం కానీ కులం కానీ అభ్యున్నతికి అవరోధం కాదు అని ఆమె రుజువు చేసింది. ఆమె కర్ణాటక రాష్ట్రంలోని కల్బుర్గి జిల్లాలోని కోబాల్ అనే గ్రామంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో సామాజిక కార్యకర్త, స్వాతంత్ర్య సమరయోధుడు, ఒక మిల్లులో కార్మికుడిగా పనిచేస్తున్న చర్మకారుడైన బాబూరావు దేశమనే కూరగాయలు అమ్మే అతడి భార్య రత్నమ్మకు జన్మించినది. ముగ్గురు సభ్యులు గల కుటుంబంలో మొదటి సంతానంగా జన్మించినది. ఆమె సోదరుడు ఇంటింటికి తిరిగి కూరగాయలు అమ్మే అమ్మ రత్నమ్మకు సహకరించేవాడు. స్వాతంత్ర్య సమర యోధుడైన తండ్రి బాబూరావు దేశమానేకు జవహర్లాల్ నెహ్రూ బెంగాలీలపై ఉన్న అభిమానంతో తన కూతురుకు నెహ్రూ సోదరి విజయలక్ష్మి అని, కుమారుడికి అభయ్ ఘోష్ అని నామకరణం చేశారు. అంతేకాదు, సంపాదన ఎంతో తక్కువైనప్పటికీ తన వలె తమ సంతానం కష్టపాలు కాకూడదనే ఉద్దేశంతో ఏడుగురు కూతుర్లను, ఒక కుమారుడిని ఉన్నత చదువులు చదివించాడు. మంచి హోదా కూడా కల్పించాడు. పెద్ద కూతురు విజయలక్ష్మిని వైద్య విద్యకు, కుమారుడు అజయ్ను న్యాయ విద్యకు మరియు ఆరుగురు కూతుళ్లను ఉన్నత చదువులు చదివించగా వారు వివిధ విశ్వవిద్యాలయాల్లో పరిశోధకులుగా పనిచేస్తున్నారు. పెద్ద కూతురు విజయలక్ష్మి విషయానికి వస్తే ఆమె చదువులో ఎంతో చురుకైనది. ఇంటర్ వరకు ఆమె ప్రతి తరగతిలోనూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత పొందింది. కానీ ఎంబీబీఎస్లో చేరేందుకు ఆర్థిక సమస్య అడ్డు రావడంతో తల్లి రత్నమ్మ తన మంగళసూత్రాన్ని అమ్మవలసి వచ్చింది. వైద్య విద్యలో కన్నడ మాధ్యమం నుండి ఆంగ్లానికి మారినందున ఆమె మొదటి సంవత్సరం పరీక్షలో ఫెయిల్ అయింది. కానీ ఆ తర్వాత త్వరలోనే ఆంగ్లంలో పట్టు సాధించడంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కిద్వాయ్ మెమోరియల్ క్యాన్సర్ కాలేజ్ నుండి ఎంబీబీఎస్లో యూనివర్సిటీలోనే టాపర్గా నిలిచింది.
అదే కాలేజీ నుండి ఆమె ఎంఎస్ కూడా పూర్తి చేసింది. అదే కళాశాలలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విజయలక్ష్మి మొట్టమొదటి మహిళా ప్రొఫెసర్గా, రెసిడెంట్ డాక్టర్గా, ఆ తర్వాత హెచ్ఓడిగా అత్యున్నత డైరెక్టర్ స్థాయి వరకు ఎదిగి వేలాది బ్రెస్ట్ cancer రోగులకు నాణ్యమైన చికిత్స అందించింది. రెండు వేల పదిహేనులో పదవీ విరమణ చేసింది. ప్రజాసేవలో పెళ్లి అడ్డు రావచ్చనే ఉద్దేశంతో ఆమె అవివాహితురాలుగానే ఉండిపోయింది. శ్రీకృష్ణ భగవానునిపై ఉన్న అభిమానం, భక్తితో వచ్చిన మొత్తం పింఛను డబ్బుతో ఆమె కల్బుర్గిలో శ్రీకృష్ణుని ఆలయాన్ని నిర్మింపచేసింది. ఆమె సోదరుడు అజయ్ ఘోష్ మంచి అడ్వకేట్గా స్థిరపడ్డాడు. రెండు వేల పదహారులో గుండెపోటు రావడంతో విజయలక్ష్మి పంజాబ్లోని ఆసుపత్రిలో చేరింది. చికిత్స సమయంలో భాజపా నాయకుడు అనంత్ కుమార్ ఆమెను మోహాలీ వైద్య కళాశాలలో హెడ్గా చేరమని కోరాడు. కానీ ఆమె నెలలో పదిహేను రోజులు వైద్యంలో నైపుణ్యం సాధి సాధించేందుకై అధ్యయనానికే కేటాయించి మిగతా పదిహేను రోజులు ఆమె కలబుర్గిలో రోగులకు ఉచిత చికిత్స అందిస్తూ వచ్చింది. ఈ విధంగా కట్టెలు అమ్మి ఒక సాధారణ మిల్లు కార్మికుడు, దేశభక్తి భావాలు కలిగిన తండ్రి బాబురావు దేశ్మానేకు, కూరగాయలు అమ్మి బ్రతికిన అమ్మ రత్నమ్మకు ఆమె ఆదర్శ పుత్రికగా నిలిచింది. విజయలక్ష్మి దేశ్మానేను కలబుర్గి ప్రజలకు అందించిన సేవలకు రెండు వేల నాలుగులో ప్రతిష్టాత్మక రజోత్సవ అవార్డు వరించగా, ఇటీవలే భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్న పద్మశ్రీ పురస్కారం కలబుర్గి ప్రజలకు ఆమె అంకితమిచ్చింది. భవిష్యత్తులో ఇలాంటి నిస్వార్థ మహిళా సేవకులు ఎందరో గుర్తింపు పొందుతారని ఆశిద్దాం. జై హింద్, భారత్ మాతాకి జై.